ఇంకేందా అంత బాగుంటే అదేనా ఇంకా కాదా?
అంతేనా?
ఒరిజినల్ అడిగింది, డూప్లికేట్ కూడా కాదు. పెన్ను పెన్ను అట. టీ పెన్ను డబ్బులు నాకు.
ఇంకొక ఒక రూపాయి ఇయ్యాలా?
నీకే ఎన్ని రూపాయలు ఏంటి ఇది ఎన్ని?
అయ్యి ఇత్త తీరా పది రూపాయలు.
అమ్మో అబ్బో, ఇదే మనకు కావాలి.
యాడికో.
అమ్మాయి పట్టుకో పెన్ని.
అమ్మా అమ్మా, అంగడికి పోయి
కొట్టుకోను ఇప్పుడు దాకా సోను ఈడిద్దరు. కొట్టుకుంటారు లేకపోతే.
ఎవరు?
సోను ఈడు. నేను పడతాను, నేను పడతాను. రెండు కాయలు ఫ్రీ వచ్చినట్టు.
అయ్యే ఆ కాయల వరకు ఎంత అయ్యే?
నలభై రూపాయలు. మామూలుగా ఒకటి తీసుకుంటే ఐదు రూపాయలు.
అప్పుడు ఎన్ని ఎన్ని కాయలు అయ్యింది?
రోజు వాడికి ఐదు రూపాయలు ఐదు రూపాయలు. పది కాయలు ఉండే.
పదహైదు యాభై రూపాయలు అయితే
మాకు పోతే బంద్ ఉంది సార్.
అంటే
పది రూపాయలు కొంచెం.
ఫిఫ్టీ రూపీసా?
పొద్దున్న రెండు తెప్పిస్తే ఒకటి బాగలేదు, ఒకటి బాగుంది.
మా యాభై రూపాయల మొత్తం నలభైయా?
నలభై.
పది రూపాయలు తగ్గించిందా?
అదే కిలోలు నలభై రూపాయలు లెక్కన.
బాగా అరటికాయలు బాగున్నాయి అవి. ఇప్పుడు చూడు అవి ఏంలే ఐదు వందలు మొత్తం.
పప్పా
ఏ బారేసే కాదు అన్ని ఇంట్లో తీసుకో.
బాగు దిగినా
నువ్వు తింటావు అరటికాయలు?
చూపి చూపిద్దే
బాగా బాగానే ఉంది.
ఏంది అది?
నువ్వు తినవు.
కోడొద్దు.
టికెట్ అంట అయ్యా, స్కూల్లో ఏదో టికెట్ ఇచ్చింది, టికెట్ మీద టూర్కి పోవచ్చు అంట,
అయితే నువ్వు
డిస్కౌంట్ ఎత్తరు
డిస్కౌంట్ అంట.
నువ్వు పోతావా?
ఐదుగురు పోవచ్చు అంట. మూడు నెలల దాకా టైము. అక్కడేమో స్కూల్ కాడేమో ఆ టికెట్ మీద తక్కువ ఇస్తారు, టికెట్ మీద తక్కువ అని పోతాము, ఆడికి పోతే నాలుగు వేలు ఐదు వేలు అవుతాయి
మా కాదు
మరి
అని అని మాట్లాడుకుంటుంటే ఎవరో పోయొచ్చిండంట అప్పటికి ఒక ఆమె మూడు వేలు ఎత్తుకొని పోయిందంట పిల్లలను తీసుకొని.
ఏడేమో తక్కువ అని చెబుతారు. ఈ టికెట్ ఇప్పుడు స్కూల్లో ఇచ్చిండ్రా?
ఫ్రీ టికెట్ ఆఫర్ అన్నట్టు. ఇప్పుడు వంద రూపాయలు టికెట్ అనుకో, మనం పోయే టూర్కి డెబ్బై ఐదు రూపాయలు ఇస్తారంట టికెట్. ఆడికి పోయి అన్నీ తిరిగి చేశాక డబ్బులు ఎక్కువ అవుతాయి అంట.
మా బయట టికెట్ తీసుకుంటే ఇంకా లోపల అన్ని ఫ్రీ కదా.
ఎందుకని వాళ్ళు చెప్పుకుంటుంటే ఏందక్క
వాళ్ళు అటు చెప్తారు.
మూడు వేలు అయినాయి అంట ఒక ఆమె పోతే. ఊరికి టికెట్ ఎత్తుకొని పోయినందుకు నాకు మూడు వేలు దాకా అయినాయి ఖర్చులు
మరి
ఏదో టికెట్ అది
అంటే ఆయన అంటే పదివేలు లేనిది మళ్ళీ మనం బయటకు రాలేము, వాళ్ళు అవి
మరి వాయి టికెట్
అప్పా చూపి ఇంకా చూడు
వేసినారు అట్లా మనకే నష్టము.
మా మళ్ళీ చూడు ఎంగ కూడా వస్తుందా?
ఉందా? అర్థం కాదత్తా.
పాప మొన్న రెండు కొనుక్కుని ఎర్ర నొక్కున్నావు.
అయ్యో, దీని కింద దొరికింది.
ఎంతరా అది?
పది రూపాయలు
అరే
బాగా చాలా
కొనుక్కుంటావు అనుకుంటే అది అంకొచ్చి అది రెండుసార్లు తిప్పలేకపోయా.
దాంట్లో.
ఏమండవా గుడ్డే.
టమాటకాయలు ఎంత కిలో? ఇరవై ఆరు రూపాయలు కిలో.
కిలో.
మళ్ళీ రేట్లు ఎక్కియా తగ్గియా?
ఎక్కుతాను అన్ని రేట్లు ఎక్కుతాయి. ఈ రెండు పది రూపాయలు. ఏడైతే ఎంత తీసుకుందరే ఏమో.
ఒకటి పన్నెండు రూపాయలు, రెండు కలిపి పన్నెండు రూపాయలు.
ఒకటా? రెండు పన్నెండు రూపాయలు. ఈ రెండు పది.
రెండు పది రూపాయలా? ఒకటి ఐదు రూపాయలు, ఒకటి ఐదు రూపాయలు. అప్పుడు
నేను రాసేటప్పుడు చూస్తున్నా.
ఇదే ఊరకి ఇచ్చినట్ట డబ్బులకి ఇచ్చిన కొత్తిమీర కరివేపాక.
ఊరకే.
మరి అంగట్లో అంత ఇత్తరామే?
ఎందుకు ఇస్తారు?
మరి నువ్వు అంగట్లో తీసుకుందాంలే అంటే నువ్వు ఆ మంత్ ఎందుకు ఇచ్చు?
డబ్బులు తీసుకుంటాం.
దాంట్లో అంత ఇచ్చి ఉంటారు.
దాంట్లో సగం సగం ఇచ్చిండ్రు. పచ్చిమిరకాయలు చూడు ఎంత పొడుగు ఉన్నాయి ఎంతగా.
దోసకాయ దోసకాయ.
చూడరే పుచ్చకాయ.
సో గాయస్ ఈ మిరపకాయలు చూడండి ఎంత పొడుగున్నాయి. ఎట్ట పై పైకిరా ఎంత పొడుగు ఉన్నాయి మిరపకాయలు. ఇది ఒకటి, ఇది పెద్దది చూడండి ఎంత పొడుగుందా. సరిగా ఉంది. తింటే కారం కారంగా ఉంటుంది. ఇది తింటే వంద రూపాయలు ఇస్తా ఎవరికైనా.
నువ్వు తిను, రెండు వందలు నువ్వే తీసుకుంది.
నేను చూడండి గైస్, బొమ్మ అయిపోయింది. మొత్తం పడైపోతుంది చూడు. నవ్వయ్యా అత్త అత్త ఆ గొత్త
అదేమొద్దులే. ఇదిగోనా, నేను ఎత్తుంటానువా చచ్చి ఇది ఎత్తాడు బెటరా, జాగ్రత్త.
నా నవ్వత్త మా ఆనత్త చూసత్త అదావా నన్ను అవయ్యా అవ ఆకు చూస్తే వాడు
నా కాడ ఉందివా? ఆడి రోజు ఆడికాడ నుండి తీసుకోగా నేను ఎత్తుంటా, నాకు ఎత్తుంటాడు.
పైన.
అన్నీ రక్తపొచ్చింది
మరి నేను ఇంకేం చేయాలి? అటు సైడ్ ఉంటే అటు సైడ్ వచ్చి వదిలేసింది వాడితే మేము తీసుకోవచ్చు.
అమ్మా.
మరి ఇదిగో నా కాడ ఉండవా? నా కాడ పెట్టుకుని ఉండవా?
ఇప్పుడు మా అమ్మ వచ్చేసి చపాతి చేస్తుంది. ఇంకా అదే ఇవాళ మాకు నైట్కి బోలేదు, కూర లేదు, టీలో తింటాం నేను. ఇంకా చపాతీ తినాలి ఇంకా అందరం టీలో ఈ నైట్కి. ఈ నైట్ చపాతీతో గడిచిపోద్ది మా నైట్. సో ఇప్పుడు టైం వచ్చి పది అవుతుంది. ఇప్పుడైతే ఇప్పుడు రుద్దింది, ఇంకా కాలవటానికి అయితే పోయింది. కాల్చిన తర్వాత ఇంకా నై ఆ టీ పెడుద్ది, టీలో తింటమే. మధ్యాహ్నం చారు బోరు ఉంటే ఇంకా ఏదో అట్టు నాక్కోవటం తప్ప ఇంకా టీలో అయితే తినాలి చారు, అది చపాతి. సో చూడండి, ఇది మా జీవితం.
కాలుతున్నాయో లేవో చూడండి. పని చేయమని తగులుకుంటారు అని చెప్పండి.
అదే చెప్పు.
ఫ్రెండ్స్, చపాతీ చేస్తున్నా చూడండి. ఇప్పుడు చపాతీ చేసుకొని టీ చేసుకొని తింటాం. ఉందే.
మీ నాయన తెలుగు
ఎట్లా ఉండాలి అంటే మూసి ఉండాలి. మరి మా మామ అంతే మరి.
ఆయనకేం మీసాలు తీస్తారేమో. అప్పుడెప్పుడో తీసింది, ఇప్పుడు తీయలేదు.
తీస్తుంటే ఇంకా అలవాటు అవుతా ఉంటాయి. ముందు తీయలేదంట.
అప్పుడెప్పుడో తీసింది.
అది రోజు
ఇప్పుడు కానీ అయితే పిల్లలు కూడా తగ్గించేవాళ్ళు. ఇప్పుడు లేదు, ఒక నిమిషంలో గడ్డం తీస్తా
సోకులు వస్తాయి.
పైకి తెలదు.
ఆ?